నన్ను వేధింపులకు గురి చేస్తున్నారంటూ ఓ యూనివర్సిటీ వీసీ సదరు వ్యక్తులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును పెడితే కేసును నమోదు చేసుకున్న పోలీసులు నిందితుడిని మాత్రం ఇప్పటి వరకు అరెస్టు చేయకుండా తాత్సార్యం చేస్తున్నారని న్యాయవాది, దళిత లిబరేషన్ ఫ్రంట్ అధ్యక్షులు ఆనంద్ కుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. karimnagar మీడియాతో మాట్లాడిన ఆయన సదరు వ్యక్తికి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉండడంతోనే అరెస్టు చేసేందుకు పోలీసులు వెనకాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. శాతవాహన యూనివర్సిటీగా విధులు నిర్వహిస్తున్న వీసీ దళితుడు కాబట్టే తప్పుడు ఆరోపణలతో ఉన్నతాధికారులకు ఫిర్యాదులు చేస్తూ వేధింపులకు గురి చేశారన్నారు. తనను మానసికంగా వేధించడాన్ని భరించలేక వీసీ మల్లేశం నిందితులపై ఎస్సీ ఎస్టీ కేసును పెట్టారన్నారు. కేసును నమోదు చేసుకున్న పోలీసులు సదరు వ్యక్తికి పొలిటికల్ మద్దతు ఉండడంతో ఆయనను అరెస్టు చేయకుండా పోలీసులు తాత్సర్యం చేస్తున్నారని దుయ్యబట్టారు. ఇప్పటికైనా పోలీసులు స్పందించి సదరు వ్యక్తిని అరెస్టు చేసి రిమాండ్కు పంపించాలని డిమాండ్ చేశారు.
తప్పుడు ఆరోపణలు చేస్తూ ఇతనిపైన పై అధికారులకు వివిధ రకాల కంప్లైంట్లు ఇచ్చి ఇతన్ని మానసికంగా వేధింపులకు గురి చేసిన క్రమంలో వైస్ ఛాన్సలర్ గారు పోలీస్ స్టేషన్లో ఇతని మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టింది. కేసు రిజిస్టర్ చేశారు. బట్ ఇప్పటి వరకు అతనిని అరెస్ట్ చేయట్లేదు. ఎందుకంటే అతనికి పొలిటికల్ వాళ్ళ మద్దతు ఉంది. పెంచాల శ్రీనివాస్కు పొలిటికల్ మద్దతు ఉంది కాబట్టి అతన్ని అరెస్ట్ చేయకుండా వదిలేశారు. కాబట్టి తక్షణమే ప్రభుత్వం స్పందించి పోలీసు పై అధికారులు కలగజేసుకొని అతన్ని వెంటనే అరెస్ట్ చేసి రిమాండ్ పంపాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇది వెనకబడ్డ ప్రాంతం. ఈ వెనకబడ్డ ప్రాంతంలో శాతవాహన యూనివర్సిటీ ఏదైతే గ్రాంట్ అయిందో, ఈ శాతవాహన యూనివర్సిటీకి ఒక దళిత వీసీగా వచ్చిన తర్వాత ఇక్కడ యూజీసీకి దానికి ఆమోదం వచ్చింది. అదే కాకుండా 40 కోట్ల బడ్జెట్ తీసుకొచ్చి కాలేజీను, మన యూనివర్సిటీని డెవలప్ చేశాడు. మరి సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు ఏవైతే కోర్సులు లేకుండానో, కోర్సులు లేవు కనుక దానికి సెల్ఫ్ ఫైనాన్స్ పెట్టి దాంతో కొన్ని కోర్సులు ఏర్పాటు చేసిండు. పిల్లల అభివృద్ధి గురించి దాదాపు 64 మంది పిల్లలను మంచి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు పోలీస్ కానిస్టేబుల్ ఉన్నతమైన వారికి ఉద్యోగాలకు పూర్తి ఫీజులు ఫ్రీగా ఇస్తూ, అంటే ఎలాంటి ఫీజులు లేకుండా అదే కాలేజీకు చెందిన సాగర్ అనే రిటైర్డ్ ఆర్మీని తీసుకొని వారితో ట్రైనింగ్ ఇచ్చి.
మల్లేశం అన్నను కులం పేరుతో దూషించినటువంటి పెంచాల శ్రీనివాస్ అనే వ్యక్తిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసినప్పటికీ ఇప్పటి వరకు కూడా పోలీసు యంత్రాంగం నిందితుడిని రిమాండ్ చేయకపోవడం సిగ్గుమాలిన చర్య. నిజంగా పోలీస్ శాఖకు కృతజ్ఞత కనుక ఉంటే విద్యార్థుల బాగు కోసం నిరంతరం కృషి చేసినటువంటి ఒక దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి మల్లేశం సార్ గారు యూనివర్సిటీ డెవలప్మెంట్ కోసం నిర్విరామంగా కృషి చేసినాడు. విద్యార్థుల బాగు కోసం ఒక కాంపిటీషన్ ఎగ్జామ్స్ను కండక్ట్ చేస్తూ వారి యొక్క బాగు కోసం నిరంతరం కృషి చేసినటువంటి మల్లేశం సార్ను ఒక రాజకీయ నాయకుల అండదండలతో ఈరోజు తనను అవమానపరిచినటువంటి శ్రీనివాసును వెంటనే అరెస్టు చేయాలని తెలంగాణ భీమార్మీ తరఫున డిమాండ్ చేస్తున్నాను.